Nellore rural నియోజకవర్గంలో తాటిపర్తి రహదారి ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా అక్కడ జరిగిన భారీ ర్యాలీలో 2000కు పైగా ప్రజలు పాల్గొన్నారు. దేవరపాలెం సెంటర్ వద్ద ప్రారంభమైన ర్యాలీ తాటిపర్తిపాలెం రహదారి ప్రారంభోత్సవ శిలాఫలకం వరకు సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Vemireddy Prabhakar Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Kotamreddy Giridhar Reddy, Vemireddy Surendra Reddy, Indupuru Srinivasulu Reddy హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Telugu Desam party cluster incharge senior నాయకులు సారంగం గున్నయ్య గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని శాలువా కప్పి సత్కరిస్తారు. ఒక లాస్ట్ ప్రదీప్ రామా పౌజుల ప్రదీప్ nellore rural మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని శాలువా కప్పితో సన్మానం చేస్తారు. ఎంపీలైన తర్వాత ప్రభుత్వ నిధులతోనే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏదైతే ఆపదుంటే నిలబడాలని ఆ శుభ గడువు కోసం ఎదురు చూస్తూ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆపదుంటే నేనున్నానంటూ ముందుకొచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం చాలా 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 సంతోషంగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వారి చేతుల మీదుగా ఆ యొక్క శిలాఫలకాన్ని మనం ప్రారంభించుకుంటాం. ఈ రోడ్డుని ఈ విధంగా పూర్తి చేయగలిగామంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆశీస్సులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి సహకారం, జిల్లా అధికారుల సహకారం, అన్నిటికీ మించి కాంట్రాక్టర్ సహాయ సహకారంతో నాణ్యత ప్రమాణాలతో వేగవంతంగా పూర్తి చేస్తామని చెప్పని కూడా మాట ఇస్తూ.
నా మాటలు ముగించే ముందు మీ అందరి పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి చిన్న విన్నపం. రోడ్డు ప్రమాణంగా తయారైందన్న పొట్టేపాలెం కలుజు మీద రోడ్డు కాస్త అధ్వానంగా ఉంటే దానికి కూడా 80 లక్షలతో రోడ్డు శాంక్షన్ అయిందన్న. ఇక ఉండేది రెండే, పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుమూడి కలుజు మీద బ్రిడ్జి. ఈ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి ఎంత అవసరం. పొట్టేపాలెం బ్రిడ్జి అయితే ఒక్క nellore rural సమస్య కాదు, సగం నెల్లూరు సమస్య. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం మండలానికి ఎవరు వెళ్లాలన్నా కూడా ఈ దారినే వెళ్లాల్సిన పరిస్థితి. ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు ప్రాంతాలకి, అంతేకాకుండా జొన్నవాడ అమ్మవారి క్షేత్రం కావచ్చు, నరసింహకొండ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఏఎస్పేట దర్గా ఈ దారి గుండా పోతారు. దయచేసి ఆలస్యం చేయకుండా వేగవంతంగా 6 కోట్ల రూపాయలు నిధులు ఉంటే 6 కోట్ల రూపాయలు విడుదల చేస్తే పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుగోడు కలుజు మీద బ్రిడ్జి వస్తుంది. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన ఆ బాధ్యతని వారికి అప్పచెప్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.
నమస్కారం. ఈరోజు దేవరపాలెంలో చూస్తుంటే ఈ పండగ వాతావరణం, మా బోటోళ్ళు మేము రోజు తిరిగేవాళ్ళం కాదు, కానీ ఇది చూస్తే ఎక్కడ లేని జోషు, మీ జనాలు అందరిలో కలకలలాడుతున్న మొహాలు, ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఇటువంటి జరగబోతుంది, జరుగుతుంది కూడా. ఈరోజే మత్స్యకారులు కూడా మత్స్యకారులకి వేటకి పోకుండా వేటకి సెలవు అంటే, వేటకి సెలవు అంటే మత్స్యకారులు వేటకు పోకూడదు. ఈ 2 నెలలు సెలవు. ఈ సెలవు దినాలుగా ఇంత ముందు రోజుల్లో 10,000 ఇస్తున్నది పాత గవర్నమెంట్. ఈరోజు 20,000 అకౌంట్కి వేసారు. దాదాపు 1,30,000 మందికి రాష్ట్రంలో అందింది ఈరోజు. ఇటువంటి మంచి కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా కూడా ముందు మంచి రోజులు వస్తున్నాయి మీ అందరికి కూడా. మీ అందరినీ కూడా కోరుకునేది ఇదే అభిమానంతో మన అందరం ముందుకు పోవాలా. ఏ సమస్య ఉన్నా మీ ముందు మీకు ఇద్దరుండారు. మీకు ఈరోజు ఒకరు కాదు, kotamreddy బ్రదర్స్. ఖచ్చితంగా సమస్యలు ఏదున్నా ముందుకు తీసుకురండి, నేను ఉన్నాను. ఖచ్చితంగా వీళ్ళిద్దరికి తోడుగా నేను ఉంటాను ఒక ఎంపీగా. ఈరోజు మీ అందరిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ గ్రామానికి రావడం, ఇంత పెద్ద కార్యక్రమం జరగడం చాలా సంతోషం.
బ్రిడ్జిలా ఇప్పుడే బ్రిడ్జిలు కాగితం కూడా ఇచ్చేశారు, అది మళ్ళీ మర్చిపోతానని. ఖచ్చితంగా దీన్ని కూడా చేయించేదానికి పట్టుబట్టి ఖచ్చితంగా తీసుకొస్తాం. రెండు దగ్గరలో కూడా బ్రిడ్జిలు జరిగేదానికే మనం చూస్తాం, ఇది జరిపిస్తాం కూడా. మళ్ళీ ఈ బ్రిడ్జిలకి శంకుస్థాపన రోజు మళ్ళీ నేనే వస్తాను. అందరికీ ధన్యవాదాలు.
చాలా.
దేశంలో మన పార్టీ.